అందరికీ నమస్కారం. మూడవ అంతస్తు నుంచి దూకేసిన డిప్యూటీ స్పీకర్ అసలు ఎందుకు దూకేశారు, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. మహారాష్ట్ర డిప్యూటీ స్పీకర్ నరహరి జిర్వాల్ మూడో అంతస్తు నుంచి దూకడం సర్వత్రా ఆందోళన నెలకొంది. డిప్యూటీ స్పీకర్ నరహరి జిర్వాల్తో సహా పలువురు గిరిజన ఎమ్మెల్యేలు కూడా దూకారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. మహారాష్ట్ర డిప్యూటీ స్పీకర్ అజిత్ పవార్ వర్గ ఎమ్మెల్యే నరహరి జిర్వాల్ మంత్రాలయ భవనంలోని మూడో అంతస్తు నుంచి దూకారు. షెడ్యూల్డ్ తెగ ఎస్టీ రిజర్వేషన్ కోటాలో ధన్గర్ కమ్యూనిటీని చేర్చడాన్ని వ్యతిరేకిస్తూ గిరిజన శాసనసభ్యుల ఆధ్వర్యంలో గిరిజన నిరసన కార్యక్రమంలో ఈ సంఘటన జరిగింది. అయితే ఆ భవనానికి సేఫ్టీ జాలి ఏర్పాటు చేసి ఉండడంతో వాళ్ళంతా ప్రాణాలతో బయటపడ్డారు. నరహరి జిర్వాల్ మూడు అంతస్తుల నుంచి జంప్ చేసిన తరువాత వాళ్ళని భద్రతా వలయాల నుంచి రక్షించిన విజువల్స్ ఇంటర్నెట్లోని వైరల్ అవుతున్నాయి. డిప్యూటీ స్పీకర్ నరహరి జిర్వాల్తో సహా పలువురు గిరిజన ఎమ్మెల్యేలు కూడా దూకారు. వాళ్ళని సెక్యూరిటీ సిబ్బంది భద్రతా వలయం నుంచి కాపాడుతున్న విజువల్స్ అయితే గగుర్పాటుకు గురి చేస్తున్నాయి. అధికారులు వారందరినీ సురక్షితంగా బయటకు తీశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching, friends.